Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పెద్దపుల్లి నాగారం విలేజ్, మహేశ్వరం మండలం, శంషాబాద్ నియర్ బై ఉంటుందండి, రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నాము. ఇప్పుడైతే ఒక కొత్త లోడ్ వచ్చిందంట. ఒకసారి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఏం చెప్తున్నారు, రేట్లు ఏంది, ఎన్నో లాక్టేషన్, మిల్క్ కెపాసిటీ ఎంత అనేది కనుక్కొని ఒకసారి వీళ్ళ దగ్గర అయితే డీటెయిల్స్ కనుక్కుందాం, ఎన్ని ఆవులు ఉన్నాయి సేల్కి అనేది. నమస్తే అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు అఫ్రీద్ అన్న.
ఆఫ్రిక్. ఎంత కొత్తగా ఒక లోడ్ వచ్చిందన్న ఇప్పుడు?
మొన్న వచ్చింది.
ఎన్ని రోజులు అవుతుందన్న లోడ్ వచ్చి?
ఒకటే రోజు.
ఒకటే రోజు అవుతుంది. ఎన్ని వచ్చినాయి అన్న లోడ్కి?
లోడ్కి పదకొండు వచ్చినాయి
పదకొండు వచ్చినాయి. కొంచెం గట్టిగా మాట్లాడనా.
అన్న.
ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇది ఒకటో ఈత అన్న, ఫస్ట్ ఈత.
ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ ఈత నాలుగు పళ్ళ మీద ఉందన్న ఇది ప్రజెంట్.
ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
ఇది నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళ మీద ఉంది.
ఇంకా వారం నుంచి పది రోజుల మధ్యలో ఇంటుంది అన్న ఇది.
ఇంకా డెలివరీకి ఇంకా వారం నుంచి పది రోజులు ఉంది.
చూసుకోవచ్చు అంటే పది చూసుకున్నాను.
చూడండి ఫ్రెండ్స్, అడర్ క్వాలిటీ నాలుగు సన్లు కూడా మంచి సమానంగా ఉన్నాయి, క్వాలిటీ ఉంది ఆవు అయితే. చూడండి ఒకసారి అయితే హెచ్ఎఫ్ ఉంది బ్రీడు, ఒక seventy seventy five percent H F breed ఉంది, క్వాలిటీ ఉంది, మంచిగా వాతావరణానికి అయితే మంచిగా తట్టుకుంటుంది. కొమ్ములు కూడా ఉన్నాయి, బోడది కాదు. చూడండి ఒకసారి మీరు, సైజు ఉంది ఆవు అయితే. సెకండ్ లాక్టేషన్లో మంచి ఆవు అవుతుంది, ఇంకా పెద్ద ఆవు అవుతుంది అన్న. దీని మిల్క్ కెపాసిటీ చెప్పాను ఒకసారి.
దీని మిల్క్ కెపాసిటీ ఇరవై దాకా విండొచ్చు అన్న. ఫస్ట్ ఈత ఫస్ట్ లాక్టేషన్లో ఇరవై దాకా విండొచ్చు.
ఫస్ట్ లాక్టేషన్ ఇరవై వస్తుందా అన్న?
పద్దెనిమిది పెట్టుకో అన్న, పద్దెనిమిది అయితే పక్క
పద్దెనిమిది, ఒక సిక్స్టీన్ అయితే పదహారు పదహారు అయితే గ్యారెంటీ ఉంటుందా ఈజీగా?
ఈజీ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మనకు వాళ్ళైతే ట్వంటీ లీటర్స్ మిల్క్ కెపాసిటీ చెప్తున్నారు. మన అంచనాకైతే ఒక పదహారు లీటర్లు అయితే పెట్టుకోండి రైతులు. చూడండి ఆవు సైజు ఉంది అన్న, ఒక్కసారి ఇప్పి అన్న ఆవు. చూడండి ఒకసారి ఆవును కూడా చూడండి ఎంత భారీ ఉందో లేదో అనేది. ఓకే, అడ్డర్ ఇంకా టైం ఉంది కదా అన్న, పది రోజులు టైం ఉందంట.
పది రోజుల దాకా.
చూడండి ఇంకా లైన్ మంచిగా వస్తుంది, మంచి ఆవండి. ఎవరన్నా కానీ ఇట్లాంటివి పెట్టుకుంటే మీకు ఒక ఐదారు సంవత్సరాల దాకా ఒక ఐదు ఈతల వరకు మనకైతే బెనిఫిట్ చేస్తుంది.
चार पैर सीधा खड़ा है, सब में ले रही।
కానీ ఆవు అయితే మనకి లాస్ అయితే చేయదు. ఇలాంటి వయసు ఆవులు తీసుకుంటే దేనికైనా వాతావరణానికి కూడా తట్టుకుంటుంది. ఓకేనా, కటేనా? చూడండి ఫ్రెండ్స్, రెండు రోజులు అవుతుందంట, అయినా కానీ ఆవు అయితే కండిషన్ మీద ఉంది, మంచిగా ఉంది ఆవు అయితే, నాలుగు పళ్ళ మీద ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా
ఫ్యూచర్ ఉంటుంది.
అన్న. ఒక్కసారి దీని రేట్ చెప్పరా?
దీని ప్రైస్ లక్ష పదివేలు చెప్తున్నాం అన్న.
లక్ష పదివేలు చెప్తారు. అటు ఇటుగా ఒక బేరం ఉంటుంది కానీ తగ్గుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే ఏం లేదు.
తగ్గుతుంది తగ్గుతుంది హండ్రెడ్ ఫిక్స్డ్ రేట్.
మనకైతే నాలుగు సార్లు గ్యారెంటీ ఉంటుంది అన్న
మీ ఛానల్ త్రూ వస్తే తగ్గుతుంది, గ్యారంటీ ఇస్తాం.
మా ఛానల్ త్రూ. ఓకే ఫ్రెండ్స్, మనకైతే మనకి
నాలుగు సార్లు మిల్క్ గ్యారంటీ ఇస్తాం, గుడ్లమా వెళ్ళినా రిటర్న్ తీసుకుంటాం అన్న. మేము చెప్పిన మాల్ మిల్క్ ఇవ్వకుంటే రిటర్న్ తీసుకుంటాం.
ఓకే ఓకే చూడండి, మనకైతే మిల్క్ గ్యారంటీ కూడా ఉందంట. మనకి నాలుగు సన్లు కూడా గ్యారంటీ ఉంటుందంట. మీ షెడ్ కాడికి పోయి పిండుకున్నా కానీ ఒకవేళ నాలుగు సన్లలో పాలు రాకున్నా కానీ గ్యారంటీ అయితే ఉంటుందంట అన్న చెప్తున్నాడు. మనకైతే బార్గెనింగ్ కూడా ఉంటుంది. ఒకవేళ మీరు మన ఛానల్ ద్వారా వస్తే మీకైతే ఇంకొంచెం బెనిఫిట్స్ కూడా ఉంటాయని చెప్తున్నారు మన అన్న అయితే. ఇదైతే ఇది ఎన్నో లాక్టేషన్ అన్నయ్య?
ఇది ఫస్ట్ ఈతనే అన్న,
ఫస్ట్ లాక్టేషన్. బాగా సైజు ఉందన్న ఫస్ట్ లాక్టేషన్ అనేది.
ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇది మంచి బ్రీడ్ అన్న.
ఎన్ని పళ్ళు అన్న?
నాలుగు పళ్ళ మీద ఉందన్న, ఇది నాలుగు పళ్ళ మీద ఉంది.
నాలుగు పళ్ళు. ఓకే
అడ్డర్ క్వాలిటీ చూసుకున్నాను, ఇంకా ఒక పదిహేను రోజులు పడుతుంది దీనికి ఈనడానికి, చూసుకోవచ్చు.
ఓకే
మంచి బ్రీడ్ అన్న ఇది, మనకు వాతావరణానికి ఈజీగా మంచిగా తట్టుకుంటుంది అన్న.
ఓకే
ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది. దీని హైట్ చూసుకో అన్న, ఇప్పుడే కానీ కాళ్ళ మీద నేనే చూసుకోవచ్చు ఒకసారి.
ఓకే చూడండి ఫ్రెండ్స్, దీని సన్లు కూడా గ్యాప్ చూడండి ఒకసారి, అడర్ గ్యాప్ చూడండి.
క్వాలిటీ చూడండి అన్న, దీని
సన్లు సన్నుకు సన్ను మధ్య చాలా గ్యాప్ ఉంది.
మిల్క్ లైన్ మంచిగా ఉందన్న, చూసుకోవచ్చు.
ఓకే, అంతే సన్లు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో, అంత మంచిగా ఉన్నాయి, సాపు ఉన్నాయి.
చూడండి
ఆవు కూడా మంచిగా నిదానంగా ఉంది ఆవు. చూడండి ఒకసారి, ఒకసారి అయితే బయటికి ఇప్పన్న బాగుంది ఆవు. ఒకసారి చూద్దాం. హైట్ ఉంది, ఫస్ట్ లాక్టేషన్ అంటున్నారు, చాలా బాగుంది ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా ఆవుల్లో అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను. చూడండి హైట్ చూడండి, అంతే సైజ్ చూడండి, కండిషన్ మీద ఉంది ఆవు అయితే.
చూడండి హైట్
కండిషన్ ఎన్ని రోజులు పడుతుంది అన్న ఇది టైం ఏంటంటే?
పదిహేను రోజుల దాకా చెప్ పదిహేను రోజుల దాకా ఇంకా చాలా ఉందన్న అడ్డర్, ఇంకా చాలా
ఇంకా పదిహేను రోజులు పడుతుందా? పదిహేను రోజులు పడుతుందంట. చూడండి. ఓకే, ఇది ఫస్ట్ లాక్టేషన్ ఎంత వస్తుంది అన్న మిల్క్?
పదహారు దాకా వస్తుంది.
పదహారు, ఎనిమిది ఎనిమిది ఆరు ఖచ్చితంగా.
ఎనిమిది ఎనిమిది వస్తాయి, ఈజీ వస్తాను.
ఒక ఏడు ఏడు అయితే వస్తుంది అన్న ఖచ్చితంగా, ఈజీగా వస్తుంది. చూడండి, ఎందుకంటే సైజు ఉంది ఆవు, సైజు ఉంది చూడండి ఆవు, కాబట్టి మనకి ఏడేడు అయితే ఈజీగా గ్యారెంటీ ఉంటుంది. ఎందుకంటే బ్రీడ్ కూడా ఉంది ఇందులో, సైజుతో పాటు బ్రీడ్ ఉంది ఆవు, ఫ్యూచర్ ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ రెండు పళ్ళన్నా నాలుగు పళ్ళ?
నాలుగు పళ్ళ.
నాలుగు పళ్ళ మీద ఉంది ఫస్ట్ లాక్టేషన్. చూడండి ఫ్రెండ్స్, మంచి సైజు ఉందండి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న మీరు?
దీని రేట్ తొంభై ఐదు వేలు చెప్తాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, తొంభై ఐదు వేలు మంచిగా ఉంది చూడండి. ఎక్కడ దొరకట్లేదు రేట్లకైతే, ఈ రేట్లకి చింతామణి పోయినా కానీ రేట్లు అయితే ఎక్కువే ఉన్నాయి.
ఐదు ఈతల దాకా ఉంటుంది అన్న తీసుకున్నా. ఇది ఫస్ట్ ఈత ఇప్పుడు, ఇంకా ఐదు ఈతల దాకా ఉంటుంది మనకు. అది మూడో ఈత నాలుగో ఈత లక్ష పెట్టినా వేస్ట్.
ఓకే
ఇప్పుడు ఇది యంగ్స్టార్, ఇంకా ఐదు సంవత్సరాల దాకా మన షెడ్లో ఉంటుంది.
ఓకే ఓకే
మనకి ఈ ఈతల మిల్క్ రాకున్నా నెక్స్ట్ ఈతలో అయినా పక్కా మిల్క్ అయితే వస్తుంది. ఈ ఈతల దాన్ని దాని మెయింటెనెన్స్ ఈజీగా విండుతా అన్న.
నెక్స్ట్ ఈతలో పది పది వింటుందా అన్న?
ఇప్పుడు ఏడేడు ఈజీగా ఈజీగా ఏడేడు విన్నా నెక్స్ట్ ఈతకు రెండు లీటర్ పెరిగినా మనకు లాభమే ఉంటుంది కానీ నష్టం అయితే ఏమి ఉండదు అన్న.
పది పది. ఓకే అన్న. అదే అన్న థర్డ్ థర్డ్
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అన్న, ఆరు పండ్ల మీద ఉందన్న.
ఓకే, ఆరు పళ్ళ మీద ఉంది, పళ్ళ మీదనే ఉంది థర్డ్ లాక్టేషన్ అయినా.
ఆరు పండ్ల థర్డ్ లాక్టేషన్ ఆరు పండ్ల మీద ఉందన్న.
ఓకే, బా బాగుంది చూడండి.
చూడండి నేను అడ్డర్ చూసుకోండి దాన్ని.
అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది.
ఇంకా చాలా
సన్లు కూడా గ్యాప్ ఉన్నాయండి, బాగా తెచ్చినారు వీళ్ళు. సన్నుకు సన్ను మధ్య బాగున్నాయి, గ్యాప్ ఉంది, అంతా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
మిల్క్ లైన్ మిల్క్ లైన్ చూసుకోండి.
క్రాస్ మంచిగా అన్నీ తట్టుకోవటానికి మంచిగా ఉందండి ఫ్రెండ్స్ చూడండి. సన్నుకు సన్ను మధ్య నాలుగు సన్లు కూడా మంచిగా ఉన్నాయి పట్టుకోనీకి.
దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న?
ఇది ఆరు పండ్ల మీద ఉందన్న. దీని ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నాం అన్న.
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు చాలా తక్కువ ప్రైస్.
చూడండి ఫ్రెండ్స్, ఎనభై ఐదు వేలు అంట, తక్కువలో ఉంది. ఇంకా బార్గెనింగ్ కూడా ఉంటుంది. పాలనరాలు చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే పాలనరం చూడండి. ఒకసారి చూపెట్టన్నా నరం ఎట్లా చూపెట్టు
చూసుకోండి, ఇగో ఇది చూడండి, మిల్క్ లైన్ అవతల ఇటు.
చూడండి ఫ్రెండ్స్. ఓకే, పాలనరాలు కూడా ఉన్నాయి. ఇది దీని మిల్క్ గేర్ అంటే ఏమొస్తుంది అన్న? ఒక మిల్క్ ఎంత వస్తుంది అన్న?
దీన్ని రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ దాకా ఈజీగా పిండుతుంది.
ఓకే అన్న,
ఎందుకంటే థర్డ్ లాక్టేషన్ మిల్క్ ఎక్కువనే ఇవ్వచ్చు కానీ తక్కువ అయితే ఇయ్యదు.
ఓకే, పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటున్నాడు.
పదహారు నుంచి పద్దెనిమిది మధ్యలో అన్న ఒక రోజుకి.
ఈజీగా అయితే పద్దె పదహారు లీటర్లు అంటున్నాడు అన్న. అయితే ఇంకా పద్దెనిమిది లీటర్లు వస్తుంది, మీరు మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంకా చాలా ఉందన్న చేసే అడ్డర్, ఒక టెన్ టు టెన్ డేస్ దాకా పడుతుంది వినడానికి, టెన్ డేస్ ఈజీగా.
ఒక టెన్ డేస్ పడుతుందా అన్న? ఓకే అన్న, ఓకే బార్గెన్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఇంకా వీళ్ళదే పక్కన షెడ్ ఉంది. ఇందులో వచ్చేసి ఒక ఏడు ఆవులు అయితే ఉన్నాయి ప్రస్తుతానికైతే. చూడండి, ఇవైతే కొంచెం భారీ సైజులు, కొంచెం మిల్క్ కూడా ఎగస్ట్రా ఉందట్టింది. వాళ్ళని అయితే కనుక్కుందాం. ఇది ఒకసారి అయితే పొదుగు చూడండి, అన్ని పొదుగుకు అయితే నరాలే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎట్లున్నాయో నరాలు ఒకసారి, ఎట్ల నుంచి ఎట్లా అన్ని పొదుగు మొత్తం ఎట్ల నుంచి ఎట్లున్నాయో చూడండి ఒకసారి నరాలు. టీత్ కూడా నాలుగు టీత్ కూడా మంచిగా సమానంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి అయితే అడ్డరు కూడా వాపు లేదండి, ఒకసారి చూడండి. ఇదైతే డెలివరీ అయింది మనకైతే, ఫీమేల్ కాప్ అండి, ఆడదూడ ఉంది. ఆడదూడలో హెచ్ఎఫ్లో మంచి క్వాలిటీ దూడ వచ్చిందండి. ఏబిఎస్ సిమన్ అంటారు కదా, అమెరికన్ బ్రీడర్ సర్వీస్ అనే సిమన్ లాగానే సేమ్ పుట్టింది. దూడన కోసమైనా తీసుకోవచ్చు. ఈ దూడ పెంచితే మనకి ఒక ఫస్ట్ ఈతలనే దీని వాల్యూ వచ్చేసి ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల మధ్యలో ఉంటుంది నా అంచనా ప్రకారం. చూడండి దీని పాల నరాలు చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉన్నాయి నరాలు చూడండి ఒకసారి ఎట్లున్నాయో నరాలు చూడండి ఎట్లున్నాయో, ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. పాల నరం ఎట్లుందో, దీని మిల్క్ ఏందో ఒకసారి, దీని రేట్ ఏందో ఒకసారి కనుక్కుందాం. ఆవు కూడా మంచిగా ఉంది, కండిషన్ మీద ఉంది అన్న. దీని గురించి చెప్పండి అన్న ఒకసారి.
ఇది ఆరు పండ్ల మీద ఉందన్న, మూడో అవుతాను ఆడదూడ.
ఆరు పళ్ళ మీద ఉంది, మూడో ఈత, మూడో ఈత ఆరు పళ్ళ మీద ఉంది.
ఇప్పుడు ప్రజెంట్గా పొద్దుగాల అయితే నైన్ లీటర్స్ ఇచ్చిందన్న. రోజుకి ఇరవై నాలుగు లీటర్ గ్యారెంటీ అన్న.
ఇరవై నాలుగు గీటలు, పన్నెండు పన్నెండు.
పన్నెండు పన్నెండు లీటర్ ఇస్తుంది. ఇప్పుడు తొమ్మిది ఇప్పుడు తొమ్మిది నిన్ననే అయింది అన్న, నిన్ననే అయింది.
ఎన్ని రోజులు అవుతుంది అన్న ఈయన? నిన్ననే ఈయన నిన్ననే ఈయన. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పొదుగు వాపు కూడా లేదు.
ఇప్పుడు నైన్ లీటర్స్ ఉంది ప్రజెంట్.
ఆల్రెడీ నైన్ నైన్ లీటర్స్ వస్తుందట.
ఏం నీరేం రాలే అన్న, వాపు ఏం లేదు మొత్తం.
ఓకే, బాగుంది, లైన్ గీన్ అంతా బాగుంది. మిల్క్ అయితే ఒక ట్వంటీ పైన అయితే వస్తుంది అని చెప్తున్నారు, ట్వంటీ ఫైవ్ లీటర్స్ అని చెప్తున్నారు. ఒక ట్వంటీ లీటర్స్ అయితే ఎక్కువకే వస్తుంది. చూడండి, ఆవు పెద్దది, లైన్ ఉంది, పొదుగుకి నరాలు ఉన్నాయి, పాల నరాలు ఉన్నాయి కాబట్టి దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న?
లక్ష పదివేలు చెప్తున్నాను, పదివేలు.
లక్ష పదివేలు. ఓకే అన్న, లక్ష పదివేలు చెప్తున్నారు. చూడండి, రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికైనా ఆవులు నచ్చితే వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళ అడ్రస్ చెప్తారు మీకు. వాట్సాప్లో ఒకవేళ వీడియోలో కూడా పెడుతుంటారు. చూడండి, మీకు ఏమైనా నచ్చితే కాల్ చేయండి, వచ్చి చూసుకోండి. అన్ని ఆవులు కొంచెం క్రాస్లో ఉన్నాయి, అన్ని తట్టుకొని కూడా ఉంటాయి, కొంచెం చూడండి. అంతే. ఈ ఆవు గురించి చెప్పండి అన్న. సార్
అన్న ఇది ఫోర్టీ మీద ఉందన్న, నాలుగు పళ్ళ మీద ఉంది. రెండో ఈత అన్న, హోల్స్టైన్ ఫ్రీషియన్ క్రాస్ అనేది.
ఓకే ఓకే. దీని మిల్క్ కెపాసిటీ అన్నా?
పక్క టెన్ టెన్ ఇస్తాను, ఒక రోజుకి ఇరవై లీటర్ ఇస్తుంది.
ఒక రోజుకి ఇరవై లీటర్లు చెప్తున్నాడు.
Four days four to five days four to five days పడుతుంది.
ఇంకెంత time ఎంత టైం ఉందన్న ఇంకా? Four to five days. ఒక్కసారి ఆవు నిప్పనా? ఫోర్ టు ఫైవ్ డేస్ పడుతుందంట. చూడండి ఆవునైతే ఒకసారి అయితే, ఆవు అయితే గట్టిగా ఉంది. సెకండ్ లాక్టేషన్ చూడండి ఒకసారి అయితే. దీని రేట్ ఏం చెప్తున్నాడు అన్న?
లక్ష పదిహేను వేలు.
లక్ష పదిహేను వేలు. చూడండి ఇంకా డెలివరీ కాలేదు. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అన్న?
Four days four days to five days.
Four to five days, ఒక వన్ వీక్ లోపల.
చూసుకోండి అడ్డర్ క్వాలిటీ, నీరు రాలేము.
క్వాలిటీ చూడండి, ఆవు సన్లు కూడా చూడండి ఫ్రెండ్స్, నాలుగు సన్లు సమానంగా ఉన్నాయి. మెయిన్ మనకి నాలుగు సన్లు సమానంగా ఉండాలి. అడ్డర్ కూడా చూడండి ఎట్లుంది ఒకసారి అయితే. గ్యాప్ గీప్ అంతా బాగుంది. ఆవు చూడండి, ఆవు కూడా కండిషన్ మీద ఉంది. బొక్కలు గిక్కలు ఏం లేదు, అంతా కండ గిండ అంతా బాగుంది. చూడండి ఒకసారి అయితే. రేట్ ఏం చెప్పినా అన్న?
లక్ష పదిహేను వేలు చెప్తుంది, తగ్గుతా అన్న.
లక్ష పదిహేను వేలు. చూడండి ఏదైనా కానీ బార్గెనింగ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా కట్టేనా? చూడండి ఫ్రెండ్స్ సన్లు అయితే చూడండి బాగుంది. క్వాలిటీ అయితే ఆవు అయితే క్వాలిటీ ఉంది. మిల్క్ కూడా వస్తుంది అంచనాకి. చూడండి ఒక పది పది అట్లయితే ఈజీగా వస్తుంది. అన్న ఈ ఆవు గురించి చెప్పండి అన్న. ఈ ఆవు పెద్దగా ఉంది కొంచెం, ఇది సెకండ్ లాక్టేషన్, ఫోర్ టీత్.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఫోర్త్ ఈచ్ మీదనే ఉంది.
దీని మిల్క్ కెపాసిటీ ఏం చెప్తున్నా అన్న?
పర్ డేకి వచ్చేసి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు లీటర్ వస్తుంది అన్న.
ఓకే
రెండు ఆవులు పెట్టుకోవడం కంటే ఇది ఒక్క ఆవు పెట్టుకోవడం బెటర్.
చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఇంకా వన్ వీక్లో అవుతుంది అన్న, వన్ వీక్.
వన్ వీక్ పడుతుంది అన్న. ఒకసారి ఆవు ఇప్పన్న, కొంచెం ఆవును కూడా చూపెడదాం ఒక రైతులకైతే.
చూడండి బ్రీడ్ హోల్స్టైన్ ఫ్రీషియన్ ప్యూర్ ఇది.
హోలిస్టన్లో ఉందంట ఆవు అయితే. చూడండి బాగుంది, హెచ్ఎఫ్లో హెవీ ఉంది ఆవు, హెవీగా ఉంది, బార్ ఉంది.
దాని హెడ్ చూడండి,
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, అడ్డర్ కూడా చూసుకోండి మీరైతే. అడ్డర్ కూడా మొత్తం చూసుకుంటే మీకు తెలుస్తుంది. అందుకనే ఇప్పి చూపెడుతున్నాను మీకోసం అయితే. ఇప్పమంటే వాళ్ళు ఇప్పుతున్నారు పాపం. చూడండి అడ్డర్ క్వాలిటీ ఏంది అనేది మొత్తం కూడా మీకు తెలుస్తుంది. ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా అడ్డర్ వస్తుంది. పెద్దగా ఉంది సా ఆవు పెద్దగా ఉంది కాబట్టి చూడండి మిల్క్ అయితే వస్తుంది.
హెడ్ చూడండి,
హెడ్ కూడా చూడండి, క్వాలిటీ చూడండి బాగుంది ఆవుదైతే. ఓకే అన్న, కట్టేసాను. దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న?
లక్ష ముప్పై వేలు,
లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఈ మిల్క్ ఎంత వరకు వస్తుందన్న?
ఇరవై ఆరు దాకా వస్తుంది.
ఇరవై ఆరు లీటర్లు. చూడండి వాళ్ళైతే ఇరవై ఆరు లీటర్లు చెప్తున్నారు. ఒక ట్వంటీ టూ వరకు, ట్వంటీ అయితే గ్యారెంటీ ఉంటుంది అన్న
ట్వంటీ ఫోర్ గ్యారెంటీ అన్న, ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ట్వంటీ ఫోర్ గ్యారెంటీ ఉంటుంది.
రెండు ఆవులు పెట్టుకోవడం కంటే ఇది ఒక్కటి పెట్టుకోవడం బెటర్ అన్న, మంచి.
ఓకే ఆవు అయితే బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి ఆవులు తీసుకుంటే మీకు పూటకైతే ఒక పన్నెండు పన్నెండు లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. చూడండి అంతే. ఇంకో బ్రీడ్ ఆవు ఉంది చూడండి, పడుకుంది. ఒకసారి లేపన్నదా
బాబు
పంజాబ్ బ్రీడ్ ఉంది చూడండి ఒకసారి అయితే ఆవు అయితే. ఇది డెలివరీ కట్టడానికి ఎంత టైం ఉందన్న? అన్న దీని గురించి చెప్పండి అన్న డీటెయిల్స్ ఒకసారి.
ఇది మీరు వెడత చూసుకున్నాను ఆవుది ఒకసారి.
బాగుంది ఆవు క్వాలిటీ. ఓకే
అన్ని ఆవుల కంటే వెడత ఇదే ఎక్కువ ఉంటుంది. పంజాబ్ బ్రీడ్ ఇది.
ఓకే,
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఆరు పండ్ల మీద ఉందన్న.
సెకండ్ లాక్టేషన్. ఈ ఆవు చూస్తుంటే మరి థర్డ్ లాక్టేషన్ లాగా కొడుతుంది కదా?
తాడు పెట్టుకోండి అన్న, పెట్టుకోండి తాడు, మీకు అర్థమైంది.
అంతేనా? అదే నేను అడుగుతున్నా రైతుల తరపున నేను అడుగుతున్నా, థర్డ్ ఉండొచ్చు అంటవా?
చూసుకోండి. ఓకే ఓకే, తాడు పెట్టుకోండి. అడ్డర్ చూసుకోండి అన్న, ఇంకా ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
థర్డ్ పెట్టుకున్నా పర్లేదు. ఓకే ఓకే, మిల్క్ నా చూపెట్టాను ఒకసారి, ఇది చూపెట్టాను లైను.
ఇక్కడ చూసుకోండి అన్న, లైన్ మొత్తం క్లియర్ ఉంటుంది.
ఓకే, నాలుగు సన్లు కూడా మంచిగా ఉన్నాయి, గ్యాప్ ఉన్నాయి, గ్యాప్ ఉంది.
చూసుకోండి, గ్యాప్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ చూసుకున్నాను.
ఓకే, ఇది ఎంత వస్తుంది అన్న మిల్క్?
అడ్డర్ మిల్క్ దీని వచ్చేసి ట్వంటీ ఫోర్ లీటర్ దాకా వస్తుంది.
Twenty four breed ఉంది చూడండి.
Twenty four బ్రీడ్ ఉంది,
హైట్ చూడండి, దీని హెడ్ చూడండి, క్వాలిటీ ఒకసారి ఎట్లుందో, ఐస్ కూడా చూడండి.
పంజాబ్ బ్రీడ్ అన్న.
పంజాబ్ బ్రీడ్ అంటున్నాడు అన్న అయితే చూడండి, క్వాలిటీ అయితే ఉందండి. ఒకసారి చూడండి, పంజాబ్ బ్రీడ్ లాగానే ఉంది ఆవు అయితే. ఇంకా టైం ఉందన్న ఒక ట్వంటీ డేస్ వరకు, ఫిఫ్టీన్ డేస్ లైన్ అయితే ఇంకా అడ్డర్ ఫుల్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఫిఫ్టీన్ డేస్ పడుతుంది.
ఒకసారి ఇప్పన ఆవు బాగుంది ఆవు ఇది కూడా. ఇట్లాంటి ఒక రెండు ఆవులు మూడు ఆవులు మీ షెడ్డుకుంటే కళ్ళు ఉంటుంది, పాలు వస్తాయి, మీరు బ్రీడ్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
చూసుకోండి దీని విడత చూడండి ఒకసారి ఆవుది.
చూడండి ఆవు పొడుగు చూడండి, అంతే దాని అందం చూడండి, అంతే అడ్డర్ కూడా చూడండి ఫ్రెండ్స్, బాగుంది క్వాలిటీ ఆవు అయితే. దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న?
లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినాను.
లక్ష ఇరవై ఐదు వేలు బార్గెనింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, రాండి, మాట్లాడుకోండి, తీసుకోండి. ఆవులకి దగ్గరకు వచ్చి చూసుకొని మరి తీసుకోండి. నాలుగు సార్లు చెక్ చేసుకోండి ఇక్కడనే. ఒకవేళ ఈయన ఆవు ఉంటే ఏదైనా పాలు చెక్ చేసుకోండి. సన్నుకు సన్ను మధ్య గ్యాప్ చూడండి, చాలా పెద్దగా ఉంది అడ్డర్ కూడా క్వాలిటీ. ఈ ఆవు అయితే ఖచ్చితంగా మిల్క్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, మన అవగాహనతో కూడా చెప్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? కట్టేనా అన్న దీని గురించి చెప్పారా ఒకసారి?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, ఆరు పళ్ళ మీద ఉంది.
థర్డ్ లాక్టేషన్, పళ్ళు మొత్తం వేసేసి ఆరు పళ్ళ మీద ఉందా?
ఆరు పళ్ళ మీద ఉంది, కడపళ్ళు పడుతున్నాయి పళ్ళు.
ఓకే చూడండి, కడపళ్ళు అంటే కొత్తగా వచ్చినాయంట, కడపళ్ళు వచ్చినాయంట చూడండి ఫ్రెండ్స్. అడ్డర్ క్వాలిటీ ఇంకెంత టైం పడుతుంది అన్న ఇది?
ఇంకా వారం పది రోజులు పడుతుంది అన్న.
వారం పది రోజులు పడుతుంది చూడండి అడ్డర్ క్వాలిటీ అయితే ఒకసారి. దీని రేట్ ఏం చెప్తున్నారన్న?
ఇది ఇది ఎయిటీ ఫైవ్ చెప్తున్నాం అన్న.
ఎయిటీ ఫైవ్.
ఇది జెర్సీ హెచ్ఎఫ్లా క్రాస్ ఉందన్న ఆలోచన చూసుకోండి.
హోలిస్టన్లో త్రీ బీడ్స్ ఉన్నాయంట చూడండి.
ఆవు గట్టి ఉందన్న. మూడో ఐటమ్ పక్క పదహారు లీటర్ గ్యారంటీ అన్న మీకు, పక్క గ్యారంటీ.
పక్కా
ఎనిమిది ఎనిమిది పూటకి ఈజీ
పద్నాలుగు లీటర్లు అయితే గ్యారంటీ ఉంటుంది అన్న.
ఉంటుంది.
ఆవు చూడండి, మిల్క్ కూడా వస్తుంది, రెండు బ్రీడ్లు కలిసి ఉన్నాయి కాబట్టి చూడండి ఫ్రెండ్స్. ఆవు కూడా కండిషన్ మీద ఉంది, క్రాస్ ఉంది. ఎవరికన్నా మేము రైతులు బయట ఇప్పుకొని,
వెదర్కి మంచిగా తట్టుకుంటుంది అన్న, మన వెదర్కి
ఓకే బయట ఇప్పు కూడా మేస్తుంది అన్న.
మేస్తుంది అన్న.
మన బయట ఎండకి గిండకి ఏం.
ఎండకి మేస్తుంది, అన్నిటికీ వానకి తట్టుకుంటుంది, ఎండకి ఎండుతుంది.
దీని రేట్ ఏం చెప్తున్నారు?
ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పినాను, ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అంతే ఇది చూడండి, ఇది హెచ్ఎఫ్ అన్న,
ఇది రెండు పండ్ల మీద ఉందన్న.
రెండు పళ్ళు చూడండి ఫ్రెండ్స్.
రెండు పండ్ల మీద ఉంది.
దీని హెడ్ క్వాలిటీ చూడండి, మంచిగా అందరితో స్నేహం ఉండేటట్టుంది, వాళ్ళ ఓనర్ని అయితే నాకుతుంది.
చూడండి, రెండు పళ్ళ మీద ఉందంట హెచ్ఎఫ్. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే మంచిగా ఉంది, హైట్ గీటు అంతా బాగుంది. ఒకసారి నిలబడండి అక్కడ, దాని హైట్ చూద్దాం, ఒకసారి హైట్ చెక్ చేద్దాం.
ఒకసారి చూడండి అన్న, నా హెడ్ వరకు
నువ్వు ఎన్ని ఫీట్లు ఉన్నావు అన్న మీరు?
నేను five point six five point seven ఉంటాను
ఫైవ్ పాయింట్ సిక్స్ నుంచి ఫైవ్ పాయింట్ సెవెన్ ఉంటావు. ఇది ఫైవ్ పాయింట్ ఫోర్ త్రీ ఉందన్న?
ఉంటుంది. ఫైవ్ పైన నేను
ఫైవ్ పాయింట్ త్రీ ఉంది, ఫైవ్ పైనే ఉంది,
రెండు పండ్ల మీదనే ఉందన్న.
రెండు పళ్ళ మీద ఉంది ఆవు. చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది.
ఫస్ట్ ఈత అన్న,
ఇదైతే చింతామణిలో అయితే మన రేట్కి అయితే మనం, ఎందుకంటే చింతామణిలో వీడియో తీస్తాం కాబట్టి ఒక లక్ష పది నుంచి పదిహేను మధ్యలో అమ్ముతున్నారు. ఇక్కడైతే వీళ్ళు రేట్ ఏం చెప్తున్నారో వీళ్ళు కూడా కనుక్కుందాం. అక్కడైతే ఫిక్స్డ్ రేటే పది పదిహేను ఇరవై ఉంటుంది. ఇది ఇంకా అడ్డర్ ఇంకా ఉంది, ఇంకా టైం ఉంది.
ఇంకా పదిహేను రోజులు పడుతుంది,
చూడండి సార్, అడ్డరు ఎంత టైం పడుతుంది ఏంటని?
పదిహేను రోజులు పడుతుంది.
పదిహేను రోజులు. దీని రేట్ ఏం చెప్తున్నారు అన్న?
లక్ష పదిహేను వేలు చెప్పిన
లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది అన్న?
ఉంటుంది.
బార్గెనింగ్ ఉంటుందంట. చూడండి, లక్ష పదిహేను వేలు సైజు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ సైజు.
మంచిగా ఒక ఐదారు సంవత్సరాల దాకా మన దగ్గర టెన్షన్ లేకుండా ఉంటుంది అన్న ఆవు.
ఓకే
ఫస్ట్ ఈత రెండు పండ్ల మీదనే ఉంది. ఇప్పుడే హైట్ ఫస్ట్ ఈతనే ఉంటుంది, సెకండ్ థర్డ్కి ఇట్లా అవుతుంది అన్న. రెండు లక్షలు ఆవు అవుతుంది
ఓకే, అదే సెకండ్ లాక్టేషన్ రెండు లక్షలు లావు అవుతుంది అంట.
అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఓకే అన్న. ఇది మిల్క్ ఎంత రావచ్చు అన్న?
ఇది మిల్క్ ట్వంటీ ఫోర్ దాకా వస్తుంది అన్న. ఇప్పుడు ఫస్ట్ ఈతలో రాదంట, సెకండ్ ఈతలో అయితే.
ఫస్ట్.